Hello everyone, welcome to Chillishomegarden. White రైస్తో పోలిస్తే బ్రౌన్ రైస్లో అంటే అన్పాలిష్డ్ రైస్లో చాలా health బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది వెయిట్ కంట్రోల్ అవ్వడానికి, షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వడానికి, అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఇందులో విటమిన్స్, ఫైబర్ అనేది వైట్ రైస్తో కంపేర్ చేస్తే చాలా ఎక్కువగా ఉంటుంది. బ్రౌన్ రైస్ని ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మేమైతే లలిత బ్రాండ్ రైస్ని వాడతాము. బ్రౌన్ రైస్కి కొత్తగా చేంజ్ అయ్యే వాళ్ళకైతే ఈ రైస్ చాలా బాగుంటుంది. వేరే food తింటున్నట్టయితే ఫీలింగ్ రాదు. ఇవి చూడండి ఇలా ఉంటాయి. ఇవి మరీ అన్పాలిష్ కాదండి, కొద్దిగా పాలిష్, సెమీ పాలిష్ లాగా. యాక్చువల్గా రైస్ నుంచి అసలు అన్పాలిష్డ్, అసలు పాలిష్ లేని అయితే చాలా గట్టిగా ఉంటుంది, అది సాఫ్ట్గా ఉడకదు. దానికంటే ఇది చాలా బాగుంటుంది ఈ రైసు. ఈ రైస్ని ఫస్ట్ తీసుకుని వాష్ చేశాక టూ టైమ్స్ నార్మల్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ పాటు అలా నానబెట్టాలి. వన్ కప్ ఆఫ్ రైస్కి మనం యాక్చువల్గా టూ కప్స్ తీసుకుంటాం కదా, ఇది బ్రౌన్ రైస్కి అయితే two and half cups water కావాలి. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ రైస్ బ్యాగ్ మీద మెన్షన్ చేసి ఉంటాయి. ఇలా వన్ అవర్ పాటు నానబెట్టాక స్టవ్ ఆన్ చేసి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా పొంగొచ్చాక అప్పుడు మనం సిమ్లో పెడితే ఒక టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఎక్కువ టైం ఏం తీసుకోదు, నార్మల్ రైస్ కంటే ఒక జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఎక్స్ట్రా తీసుకుంటుంది. రైస్ అయితే చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది.
రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ
ఇలా ఎక్కడ ఒక మెతుకు మెతుకు కూడా అంటుకోదు. మనం ఇలా చేత్తో మ్యాష్ చేసినప్పుడు కంప్లీట్గా సాఫ్ట్గా అయిపోతుంది. మీరు బ్రౌన్ రైస్ తీసుకునేటప్పుడు అది కంప్లీట్గా అలా అవుతుందో లేదో చూసుకోవాలి. అలా మ్యాష్ అవ్వకపోతే అది మనం తీసుకున్నా కూడా మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ రైస్ అయితే కంప్లీట్గా మ్యాష్ అవుతుంది. అందుకే ఫస్ట్ స్టార్టింగ్ ఎవరైనా కొత్తగా బ్రౌన్ రైస్కి షిఫ్ట్ చేసే వాళ్ళకి ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది.
అలాగే ఈ రైసు
వైట్ రైస్తో కంపేర్ చేస్తే వన్ కప్ ఆఫ్ రైస్కి ఇది కొద్దిగా ఎక్కువే వస్తుంది. ఈ బ్రౌన్ రైస్ అయితే తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. అంటే పాలిష్ తక్కువ ఉండడం వల్ల రైస్కి కొద్దిగా స్వీట్ లెవెల్ ఉంటుంది, దానివల్ల టేస్ట్ వస్తుంది. పప్పు, చారు, రసం అన్నిట్లోకి బాగుంటుంది. గ్రేవీ కర్రీస్లో అన్నిట్లోకి, ఫిష్ పులుసు వాటిలో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రైకి అయితే కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది.
నార్మల్గా వడ్ల నుంచి పాలిష్ తక్కువ వేపించుకున్నవి అయితే అవి కొంచెం ఫస్ట్ అస్సలు పాలిష్ లేకుండా అయితే చాలా గట్టిగా ఉంటాయి.
అవి ఉడకడానికి కూడా టైం ఎక్కువ తీసుకుంటుంది. అలాగే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి, స్టమక్ పెయిన్ అలాంటివి కూడా వస్తాయి. బ్రౌన్ రైస్కి షిఫ్ట్ అయ్యేవాళ్ళు మరీ రా పాలిష్ కాకుండా కొద్దిగా సెమీ పాలిష్ రైస్తో ట్రై చేయండి.